రీఓపెన్ దరఖాస్తులను నాణ్యతతో, వేగవంతంగా పరిష్కరించండి. అర్జీదారులకు ఇచ్చే ఎండార్స్మెంట్ను మెరుగుపరచాలి. పెండింగ్ ఆడిట్ కేసులపై ప్రత్యేక దృష్టి సారించాలి. పిజిఆర్ఎస్లో స్వీకరించిన దరఖాస్తులు 192. కలెక్టర్ రాజకుమారి గణియా. నంద్యాల, నవంబర్ 10: ప్రజా సమస్యల పరిష్కార వేదికలో రీఓపెన్ అయిన దరఖాస్తులను నాణ్యతతో వేగవంతంగా పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి. రాజకుమారి అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పిజిఆర్ఎస్ హాలులో ప్రజా సమస్యల వేదిక కార్యక్రమం ద్వారా జిల్లా నలుమూలల నుండి వచ్చిన ప్రజల నుండి విజ్ఞప్తులను స్వీకరించారు. జిల్లా రెవెన్యూ అధికారి రామునాయక్, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు, ఇతర జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ రీఓపెన్ దరఖాస్తులపై ప్రత్యేక దృష్టి సారించి సమయానుకూల చర్యలు తీసుకోవాలని, అర్జీదారులకు ఇచ్చే ఎండార్స్మెంట్లను స్పష్టంగా, నాణ్యంగా రూపొందించాలని సూచించారు. రాష్ట్ర ముఖ్యమంత్రి డిసెంబర్లో జిల్లా కలెక్టర్లతో సమీక్షా సమావేశం నిర్వహించనున్నందున, రెవెన్యూ మరియు ఇతర శాఖల్లో పెండింగ్లో ఉన్న అంశాలను త్వరితగతిన పరిష్కరించేందుకు ప్రత్యేక దృష్టి సారించాలని కలెక్టర్ ఆదేశించారు. ఇప్పటి వరకు 580 రీఓపెన్ దరఖాస్తులు నమోదు కాగా, వాటిలో ఎక్కువ శాతం బండి ఆత్మకూరు, పాణ్యం, నంద్యాల, కొత్తపల్లి, రుద్రవరం, డోన్, గడివేముల, బనగానపల్లె తహసీల్దార్ కార్యాలయాలు మరియు ఆత్మకూరు, నంద్యాల ఆర్డీఓ కార్యాలయాల్లో పెండింగ్లో ఉన్నాయని, వీటన్నింటినీ వారం రోజుల్లో క్లియర్ చేయాలని కలెక్టర్ ఆదేశించారు. ఇంకా 56 అర్జీలు సంబంధిత తాసిల్దారులు తమ లాగిన్లో చూసుకోలేదని, ఎప్పటికప్పుడు పరిశీలించి త్వరితగతిన చర్యలు తీసుకోవాలని ఆమె ఆదేశించారు. అలాగే విఐపి గ్రీవెన్స్లను అత్యంత ప్రాధాన్యంతో పరిష్కరించాలని కలెక్టర్ సూచించారు. కీ పెర్ఫార్మెన్స్ ఇండికేటర్స్ (KPI) కు సంబంధించిన డేటా అప్లోడ్లో ఆలస్యం లేకుండా చూడాలన్నారు. అలాగే మొబైల్ టవర్ల భూసేకరణ పెండింగ్ కేసులు, అలాగే ఈ క్రాప్ సూపర్ చెక్లో పెండింగ్లో ఉన్న పొలాలను జియో ట్యాగింగ్ ద్వారా పూర్తి చేయాలని సంబంధిత తహసీల్దార్లను కలెక్టర్ ఆదేశించారు. పిజిఆర్ఎస్ ద్వారా స్వీకరించిన కొన్ని ప్రజా సమస్యలు. బండి ఆత్మకూరు మండలం, ఈర్నపాడు గ్రామ అర్జీదారు ఎస్. రామయ్య సర్వే నంబర్ 230-1 బిలో ఉన్న 2 ఎకరాలు 4 సెంట్ల భూమి తన పేరున ఆన్లైన్లో నమోదు చేయాలని, పట్టాదారు పాస్ బుక్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. జూపాడుబంగ్లా మండలం, పారుమంచాల గ్రామ అర్జీదారు టి. అజయ్కుమార్ సర్వే నంబర్ 145లో ఉన్న భూమిని ఇతరులు అక్రమంగా ఆక్రమించి, వెబ్ల్యాండ్ రికార్డుల్లో తమ పేర్లు నమోదు చేసుకున్నారని, దీనిపై తగిన చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. బేతంచెర్ల మండలం, మర్రికుంట గ్రామ అర్జీదారు ఎం. సూర్యుడు సర్వే నంబర్ 166-1లో ఉన్న భూమిలో కేవలం 1.25 సెంట్లు మాత్రమే ఆన్లైన్లో నమోదు కాగా, మిగిలిన భూమి ఆన్లైన్ రికార్డుల్లో లేకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురవుతున్నాయని తెలిపారు.
సదరు భూమిని ఆన్లైన్లో నమోదు చేయాలని అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో మొత్తం 192 మంది అర్జీదారులు తమ సమస్యల పరిష్కారానికి దరఖాస్తులు సమర్పించారు. స్వీకరించిన అర్జీలన్నింటిని నిర్ణీత గడువులోపు పరిష్కరించేందుకు సంబంధిత అధికారులకు ఎండార్స్ చేస్తూ తక్షణ చర్యలు చేపట్టాలని కలెక్టర్ ఆదేశించారు.